నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటేష్ అండి. ఎంజీబీఎస్లో మహాత్మా గాంధీ బస్ స్టేషన్లో అమలు పని, కార్గో పని చేసే సామాన్ వేసి డబ్బులు తీసుకునే వాళ్ళము మేము. 300 మంది జీవనోపాధి ఉంది మాకు. ఈరోజు 130 మంది డ్యూటీకి వచ్చాము. ఈరోజు స్పెషల్ బస్సుల కారణంగా మాకు లగేజ్ తగ్గిందండి. ఇంతకుముందు అయితే లగేజ్ తీసుకెళ్లే వాళ్ళు, సామాన్లు బిజినెస్ చేసేవాళ్ళు తీసుకొచ్చి మాకు అప్పచెప్పేవాళ్ళు. ఇప్పుడు స్పెషల్ బస్సులు హాలిడేస్ వస్తాంలో, సంక్రాంతి స్పెషల్ ఉండటంలో కొన్ని బస్సులు, కర్నూలు బస్సులు, విజయవాడ బస్సులు ఓల్డ్ హ్యాంగర్ సిబిఎస్లో వేశారు. అక్కడ వేసినందుకు అక్కడ లగేజ్ కూడా మాకు ఫ్లోటింగ్ అనేది తగ్గింది. మళ్ళీ ఎంజీబీఎస్లో వస్తాలకు తీరా తెలంగాణ బస్సులు వెళ్తాయి. తెలంగాణ బస్సులు ప్యాసింజర్ వెళ్ళడానికే ఇబ్బందికరంగా ఉంది, లగేజ్ తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఈ జీవనోపాధి 4 రోజులు డల్గా ఉంటుందండి. స్పెషల్ బస్సులు ఈ 300 మంది జీవనోపాధి కోల్పోవడం ఈ 4 రోజులు ఇబ్బందికరమే సార్. అందరూ ఇంటికి వెళ్ళి పండుగ, సంక్రాంతి పండుగ ధూమ్ధాంగా చేస్తారు. మా తెలంగాణ ఎంజీబీఎస్ ఆర్టీసీ మేస్త్రీలో మాత్రం ధూమ్ధామ్ ఉండదండి, చాలా హీనంగా ఉంటుంది. మేము కూడా ఇంట్లో చుట్టాలు వస్తారు, తీసుకెళ్ళడానికి రోజు వెళ్ళడం హీనంగా ఉంటుంది. ఈరోజు చాలా దయనీయంగా పరిస్థితి ఈ 3 రోజులు. ఇదే మీకు చెప్పుకుంటున్నాం సార్.
అంటే జనరల్గా ఇప్పుడు సంక్రాంతికి అనేది చాలామంది ప్రజలు అనేది బస్సు సౌకర్యం అనేది యూజ్ చేసుకుంటూ ఉంటారు, వెళ్తూ ఉంటూ ఉంటారు.
యూజ్ చేసుకుంటాం.
మీకు పని ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళడానికే ఇబ్బంది, జనం వెళ్ళడానికే ఇబ్బంది ఉంటుంది. ఒక్కొక్క బస్సులో ఫ్లోటింగ్ 50 మందికి 80 మంది వెళ్తుర్రు, 70 మంది వెళ్తుర్రు. వాళ్ళకి తోడు లగేజ్ ఉంటుంది. వాళ్ళు వెళ్ళడమే ఇబ్బంది, తోడు ఇక లగేజ్ తీసుకురావడం ఇబ్బంది ఉంటుంది. అందు గురించి వారు రారు సార్, లగేజ్ డైలీ వచ్చేవాళ్ళు. అందు గురించి వాళ్ళు అలవాటు పడ్డారు, డైలీ వచ్చే లగేజ్ వాళ్ళు అలవాటు పడ్డారు. ఈ స్పెషల్ బస్సులు అప్పుడు ఇక్కడ లగేజ్ తీసుకురారు.
ఇప్పుడు మీకు ఇంతకుముందు ఇప్పుడు ఈ సంక్రాంతికి ముందు అంత మంచిగానే ఉంటుండేనా పనితీరు, పని అంతా
సంక్రాంతి ముందు బాగుంటుంది సార్ మాది, పని బాగుంటుంది.
పని బాగుంటుంది.
ఈ సంక్రాంతి టైంలో స్పెషల్ లీవ్లు వచ్చినప్పుడే మాకు ఇబ్బంది ఉంటుంది సార్. 4 రోజులు ఇక అంతా బాగానే ఉంటుంది. జీవనోపాధి అప్పుడు బాగానే ఉంటుంది.
ఫెసిలిటీస్ ఎట్లుంటున్నాయి? మీరు ఎప్పుడు ఈడనే ఉంటారు కదా, ఇంతకుముందు ఈ
ఆ టీఎస్ఆర్టీసీ వాళ్ళు చాలా మంచిగా చేస్తారండి సౌకర్యము. బోర్డులు కూడా పెట్టారు అక్కడ బ్రిడ్జి పైన, ఎక్కడ బస్సు ఎక్కడ వెళ్ళాలి. నల్గొండ వెళ్ళే బస్సులు దిల్సుఖ్నగర్ నుండి, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ బస్సులు ఏమో జూబ్లీ బస్ స్టేషన్ నుండి, కర్నూలు, నంద్యాల, తిరుపతి, విజయవాడ, రామలపాలెం, కాకినాడ, విశాఖపట్నం బస్సులు ఏమో ఓల్డ్ హ్యాంగర్ సిబిఎస్ నందు పంపిస్తారు. ఇక్కడ నుండి రెగ్యులర్ బస్సులు ఖమ్మము, మహబూబ్ నగరు, జహీరాబాద్ ఈ బస్సులు వెళ్తుంటాయి. ఆ బస్సులకు కూడా చాలా జనం వచ్చేస్తారు.